కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమితి। పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షిమృగతా అదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో. శివ, నిన్ను ఆరాధిస్తున్నాను. నాకు ఆ పూజకు ఫలంగా వెంటనే సుఖాన్ని ప్రసాదించు, అనగా మోక్షానందాన్ని ప్రసాదించు. ఒకవేళ ఆ పూజకు ఫలమని బ్రహ్మత్వమో లేక విష్ణుత్వమో మాత్రం నాకు ఇయ్యవద్దు, అందువల్ల లాభం ఉండదు. అప్పుడు కూడా మళ్ళీ నిన్ను చూడ్డానికి ఆకాశంలో హంసత్వము, భూమిలో వరాహత్వమును పొంది నీ శిరస్సును పాదములను చూడ్డానికి పద్నాలుగు లోకములు తిరిగి శ్రమపడలేను. ఆ మీద చివరకు నిన్ను చూడలేదు, చూడలేక ఆ దుఃఖాన్ని నేను ఎలా సహిస్తాను? అందుచేత నాకు విష్ణు బ్రహ్మత్వములు అక్కరలేదు, వెంటనే మోక్ష సామ్రాజ్యాన్ని ప్రసాదించమని శంకరాచార్యుల వారు శివానందలహరిలో కోరుతున్నారు.